Teenmar Mallanna ఎంతమందిని బ్లాక్మెయిల్ చేశాడో నాకు తెలుసు. బ్లాక్ తీన్మార్ మల్లన్నకు బ్లాక్మెయిలర్ అని చెప్పేసి పేరు వచ్చింది, అందులో నో డౌట్. తెలంగాణలో బ్లాక్మెయిలర్ ఎవరంటే ఫస్ట్ పేరు చెప్పేదే తీన్మార్ మల్లన్న పేరు. బీసీ సదస్సు పేరుతో బీసీలను కేసీఆర్ వద్ద ఎంతకు తాకట్టు పెట్టావు. అయితే నాకేమనిపించింది అంటే మీ ద్వారా ఈ మధ్యకాలంలో ఇవాళ వచ్చింది పేపర్లు, ఇవాళ నిన్న వచ్చింది పేపర్లు, కల్వకుంట్ల కవిత కూడా బీసీల కోసం బాగా మాట్లాడుతుంది, మూడు బిల్లులు పెట్టాలట బీసీలకు. తీన్మార్ మల్లన్న అక్క కదా ఆ మాత్రం మాట్లాడుతుందిలే. అయితే నాకేమనిపిస్తుంది అంటే చెప్పచ్చు, నువ్వు మా రావణ్ లెక్కనే, నువ్వు మా కవిత లెక్కనే, మేము బ్లాక్ మెయిలర్లమే, నువ్వు బ్లాక్ మెయిలర్వే, మేము లంగలమే, నువ్వు లంగవే, మా దాంట్లో కలుతావురా నువ్వు నాయన, మంచిగా మన అందరిది ఒకటే తీరు ఉంటుంది ముచ్చట. సో నువ్వు మా దాంట్లో కలుతావు, మాకు ఏం ప్రాబ్లం ఉండదు, నీకేం ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి తీన్మార్ మల్లన్నకు చెప్పినట్టున్నాడు కేసీఆర్. ఏంటంటే కేసీఆర్ గారు కులగణన మంచిగానే చేసిర్రు వీడు తీన్మార్ మల్లన్న. కేసీఆర్ గారు అని నువ్వు ఎప్పుడన్నావు, బాతాల పోషెట్టి అంటావు, గారు కులగణన మంచిగానే చేసిర్రు. మరి మంచిగా చేసినాక ఎందుకు తిట్టినావు ఇన్ని రోజులు, పది సంవత్సరాలు తిడుతుంది అదే చెప్తాడు ఆయన. సో ఆయన కూడా ఫామ్ హౌస్ దగ్గర చూసినాడు, మరి ఆయన చూసిండా లేదా తర్వాత సంగతి పక్కా పెడితే ఆగస్టు నెలలనే తీన్మార్ మల్లన్న కేసీఆర్ను కలిసిండని చెప్పేసి అయితే నేనైతే క్లియర్గా నమ్ముతానా. మిత్రులారా, మొత్తానికైతే తీన్మార్ మల్లన్న కొంచెం కేసీఆర్ను కలిసినట్టయితే సమాచారం అయితే క్లియర్గా ఉన్నది. ఆ వివరాలు అనేవి మీకు చెప్తాను. ఎందుకంటే గజ్జల కాంతం అని కాంగ్రెస్ నేత చెప్పుడే కాదు, ఆయన చూసినా అని చెప్పిండు, ఎవిడెన్స్లు ఉన్నాయని చెప్పిండు. సరే ఏమున్నాయా లేకున్నా ఇవన్నీ పక్కకు పెడితే ఏంటంటే దాదాపు ఆల్మోస్ట్ కేసీఆర్ను కలిసిండు, కేసీఆర్తో భేటీ అయిండు, అలాగే కేసీఆర్ సూచనల మేరకే ఈ బీసీ ఉద్యమాన్ని నడుపుతాడని చెప్పేసి క్లియర్గా కనబడతా ఉన్నది మిత్రులారా. ఎందుకు క్లియర్గా కనబడుతుందంటే ఆగస్టులనే కలిసిండు, ఆగస్టులో కలిసిన తర్వాతనే సో టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లోనే ఆయన ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ బీసీ ఉద్యమాన్ని అందుకున్నాడు. సో కేసీఆర్ మరి ఏం సూచించిండు, ఏం చేయబోతాడు, మరి బీఆర్ఎస్లో జాయిన్ అవుతాడా కాడా అనే వివరాలను మనం చూసే ముందు దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. సో ఈ గజ్జల కాంతం అడుగుతాండు, తీన్మార్ మల్లన్నకు కేసీఆర్ ఎట్లా మంచోడండు? వాస్తవానికి కూడా నువ్వే బాతాల పోషెట్టంటివి, నువ్వే ఎన్ని మాటలు అంటే ఇక వంద మాటలు మాట్లాడినావు, నువ్వు బాతాల పోషెట్టి అన్నావు, రావాడు అన్నావు, తైతక్క అన్నావు. సో ఇవన్నీ నమస్తే పేర తెలంగాణ పేపరు ముడి తుడుచుకునేందుకు పని చేయదన్నావు, మరి ఇప్పుడు ఏం తుడుచుకుంటానో నువ్వు? కానీ ఆయన కామెంట్ల వెనుక అంతర్యం ఏమిటి? గజ్జల కాంతం తీన్మార్ మల్లన్నకు కేసీఆర్ ఇప్పుడు ఎలా మంచోడయ్యాడు? పదేళ్లుగా కేసీఆర్ను తిడుతూ వచ్చిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సడన్ గా ఆయన మంచోడు అనడంలో అంతర్యం ఏమిటని తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ కాంగ్రెస్ నాయకుడు గజ్జల కాంతం ప్రశ్నించారు. వరంగల్లో పెట్టిన బీసీ సదస్సుకు కేసీఆర్ బంధువు శ్రీనివాసరావు హెలికాప్టర్ సమకూర్చినందుక అని నిలదీశారు. బుధవారం బంజారా హిల్స్లోని ఓ హోటల్లో గజ్జల కాంతం మీడియాతో మాట్లాడారు. నేను హెలికాప్టర్లో వచ్చిన అన్నాడు. హెలికాప్టర్ శ్రీనివాసరావు అంటే ప్రతిమా శ్రీనివాసరావు కరీంనగర్ ఆయనది, బోయినపల్లి వినోద్ కుమార్కు తమ్ముడు అవుతాడు అనుకుంటా ఆయన నాకు తెలిసి. సో ఆయనది ఆయన కేసీఆర్కు బంధువు అన్నట్టే, కేసీఆర్కు చాలా దగ్గర. ఆ హెలికాప్టర్ కూడా కేసీఆర్ పంపిండి అనేది ఈయన ఇంటెన్షన్, ఈ యొక్క గజ్జల కాంతం ఇంటెన్షన్. బీసీ సదస్సు పేరుతో బీసీలను కేసీఆర్ వద్ద ఎంతకు తాకట్టు పెట్టావు, ఆయన వద్ద ఎన్ని కోట్లు తీసుకున్నావు, తీన్మార్ మల్లన్న ఎంత మందిని బ్లాక్మెయిల్ చేశాడో నాకు తెలుసు. బీసీ సదస్సు పేరుతో బీసీలను కేసీఆర్ వద్ద ఎంతకు తాకట్టు పెట్టావు. అయితే నాకేమనిపించింది అంటే మీ ద్వారా ఈ మధ్యకాలంలో ఇవాళ వచ్చింది పేపర్లు, ఇవాళ నిన్న వచ్చింది పేపర్లో, కవిత కల్వకుంట్ల కవిత కూడా బీసీల కోసం బాగా మాట్లాడుతుంది. మూడు బిల్లులు పెట్టాలన్నట బీసీలకు, కల్వకుంట్ల కవిత చెప్తాంది. మూడు బిల్లులు కవిత పెట్టాలన్నట. ఇక ఆమె బీసీల గురించి ఆమె మాట్లాడుతుంది. వీళ్ళు అక్కనే కదా, ఎవరక్క మన తీన్మార్ మల్లన్న అక్క కదా, ఆ మాత్రం మాట్లాడుతుందిలే. అయితే నాకేమనిపిస్తుంది అంటే చెప్పచ్చు, నువ్వు మా మా రావణ్ లెక్కనే, నువ్వు మా కవిత లెక్కనే, మేము బ్లాక్ మెయిలర్లమే, నువ్వు బ్లాక్ మెయిలర్వే, మేము లంగలమే, నువ్వు లంగవే, మా దాంట్లో కలుతావురా నువ్వు నాయన, మంచిగా మన అందరిది ఒకటే తీరు ఉంటుంది ముచ్చట. సో నువ్వు మా దాంట్లో కలుతావు, మాకు ఏం ప్రాబ్లం ఉండదు, నీకేం ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి తీన్మార్ మల్లన్నకి చెప్పినట్టున్నాడు కేసీఆర్. ఆయన వద్ద ఎన్ని కోట్లు తీసుకున్నావు చెప్పాలా తీన్మార్ మల్లన్న, మరి కోట్లు తీసుకున్నావా లేదా? తీన్మార్ మల్లన్న ఎంతమందిని బ్లాక్మెయిల్ చేశాడో నాకు తెలుసు. బ్లాక్ తీన్మార్ మల్లన్నకు బ్లాక్ మెయిలర్ అని చెప్పేసి పేరు వచ్చింది, అందులో నో డౌట్. తెలంగాణలో బ్లాక్ మెయిలర్ ఎవరంటే ఫస్ట్ పేరు చెప్పేదే తీన్మార్ మల్లన్న పేరు. అలాంటి వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డిపై ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకోం. ఆహా, ఈయన బాధ ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి మీద మాట్లాడాడని ఈయన బాధ. కానీ మరి అలాంటి వ్యక్తిని ఎందుకు రేవంత్ రెడ్డి ఎవరి సంఘ నాకేందుకు రేవంత్ రెడ్డి తీన్మార్ మల్లన్న చేంజ్ చేసుకున్నాడే గది చెప్పారు ముచ్చట. సీఎం గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట కట్టుబడే వ్యక్తి అని, దాని ప్రకారమే బీసీ కులగణన వర్గీకరణ చేపట్టారని చెప్పారు. ఇదంతా డ్రామాల కంపెనీ. కానీ వాస్తవాన్ని చెప్పాలంటే ఏంటంటే ఇదే ఏం చెప్తారంటే ఒక వీడియోలో రాత్రి పన్నెండు గంటలకు ఫామ్ హౌస్లో కలిసింది. రాత్రి పన్నెండు కాదు, ఇదంతా ఒక స్కెచ్. ఎక్కడి నుంచి వెళ్ళి స్కెచ్, ఎక్కడి నుండి బీజం పడింది మీరు ఒక క్లియర్గా మీరు ఆలోచిస్తుందంటే, నెంబర్ వన్ కవిత ఏంటంటే ఈ మధ్యకాలంలో బీసీల గురించి మాట్లాడుతుంది తీన్మార్ మల్లన్న లెక్క. అట్లనే కవిత ఏం చేసిందంటే హరికృష్ణ, ప్రసన్న హరికృష్ణ ఎవరైతే పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఇండిపెండెంట్గా బీసీ తరఫున నిలబడ్డాడో ఆయనకు సపోర్ట్ చేసింది కల్వకుంట్ల కవిత. ఈ మధ్యకాలంలో నిన్న కూడా మాట్లాడేది, ఆయన ఎట్లా ఓడిపోయిండు అనే దాని గురించి కూడా ఆయన మాట్లాడేది. ఇదే తీన్మార్ మల్లన్న కూడా ప్రసన్న హరికృష్ణకు సపోర్ట్ చేసిండు, ప్రసన్న హరికృష్ణకు సపోర్ట్ చేసిండు. కవిత సపోర్ట్ చేసింది, తీన్మార్ మల్లన్న సపోర్ట్ చేసిండు ప్రసన్న హరికృష్ణకు. ప్రసన్న హరికృష్ణకు కవిత చేయడము, తీన్మార్ మల్లన్న చేయడం ఒక్కసారి కూడా మీరు ప్రతి ఒక్కటి ఇది ఆలోచించాలి మిత్రులారా. ఇక ప్రెస్ మీట్ నెక్స్ట్, ప్రెస్ మీట్ల నెంబర్ వన్ తీన్మార్ మల్లన్న పక్కకు గటిక విజయ్ కుమార్. గతంలో కేసీఆర్కు పిఆర్ఓ ఉండే, ఈయన మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఆ అవినీతి ఆరోపణలు ఉన్నాయని నేను బీకేసీరా జైలు పోవాల్సిన వ్యక్తినే వాస్తవానికి. ఇప్పటికీ ఈయన బీఆర్ఎస్ఏ వాళ్ళతోనే ఎక్కువ ఉంటుంది వీళ్ళకి సంబంధాలు, ఆయన పక్కకే కూర్చుంటాడు. నెంబర్ టూ ఏంటంటే కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా చైర్మన్గా పనిచేసిన సుందర్ రాజు, ఈయన బీఆర్ఎస్ఏ, బీఆర్ఎస్ నుంచి వెళ్ళి రిజైన్ చేయలే, రిజైన్ చేయకుండా ఈయనకు సపోర్ట్ చేసిండు. ఈయన బీఆర్ఎస్ఏ, ఆయన బీఆర్ఎస్ఏ. సో సపోర్ట్ సుందర్ రాజుకు సపోర్ట్ చేసిండు. అంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న అటు బీఆర్ఎస్ వాళ్ళతో ఉంటాడు, అటు కవిత చెప్పిన కవిత కూడా బీసీ వాదం అంటుంది, సపోర్ట్ చేసిన వాళ్ళకి ఈయన కూడా సపోర్ట్ చేసిండు, మీకు తెలుసు. ఇక నెక్స్ట్ ఏంటంటే కేసీఆర్ గారు కులగణన మంచిగానే చేసిర్రు వీడు తీన్మార్ మల్లన్న. కేసీఆర్ గారు అని నువ్వు ఎప్పుడన్నా బాతాల పోసేట్టు అంటావు, గారు కులగణన మంచిగానే చేసిండు. మరి మంచిగా చేసినాక ఎందుకు తిట్టినావు ఇన్ని రోజులు, పది సంవత్సరాలు తిడుతుంది అదే చెప్తాడు ఆయన. సో ఆయన కూడా ఫామ్ హౌస్ దగ్గర చూసినాడు, మరి ఆయన చూసిండా లేదా తర్వాత సంగతి పక్కా పెడితే ఆగస్టు నెలలనే తీన్మార్ మల్లన్న కేసీఆర్ను కలిసిండని చెప్పేసి అయితే నేనైతే క్లియర్గా నమ్ముతాను. దానికి సంబంధించిన వార్త ఇది, ఇది ఇప్పటిది కాదు వార్త. చూడు మా మల్లన్న మా తమ్ముడు పండబెట్టి తొక్కుతా కేసీఆర్ను కలుస్తా తీన్మార్ మల్లన్న సంచలనం అట. కేసీఆర్ను ఇది ఎప్పుడండి, ఇది ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు మాట్లాడిండు, కేసీఆర్ను కూడా కలుస్తా అని. ఆగస్టు నెలలనే తీన్మార్ మల్లన్న ఎత్తింది ఏంటంటే బీసీ నినాదం ఆగస్టు నెలలనే. ఎందుకంటే ఎందుకు ఎత్తిండు అనేది కూడా చెప్తా. తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా నిలిచిన తీన్మార్ మల్లన్న మరోసారి హాట్ హాట్గా మారినాడు. కొన్ని రోజులుగా జిల్లాలో పర్యటిస్తున్న తీన్మార్ మల్లన్న ఇరవై ఏడో తారీఖు నాడు, రోజులే అంటే నెలలు లేవు ఇక చూడండి మీరు, అదే ఆగస్టు నెలలనే కలిసిండు, ముందే ఈ వార్తకు ముందే కలిసిండు. అధికార పార్టీ నేతలపై విరుచుకుపడుతున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకపోతే భూకంపం సృష్టిస్తానని ప్రకటిస్తున్నారు. అంతేకాదు, అధికార అహంకారంతో రెడ్డి లీడర్లు విర్రవీగుతున్నారని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకుండా అడ్డుకుంటున్నారని ఆరోపిస్తున్నారు తీన్మార్ మల్లన్న. బీసీల కోసం తన పదవి పోయినా పర్వాలేదంటూ సంచలన కామెంట్లు చేస్తున్నారు. బీసీల ఓట్లతో గెలిచిన తాను ఆ వర్గాల కోసమే పోరాడతానని చెప్తున్నారు. ఈయనకు బీసీలు మాత్రమే ఓట్లేసిండ్రు, బీసీలు ఓట్లయితేనే నేను గెలిచిన, నాకు రెడ్డి ఎవరు సపోర్ట్ చేయలేదు. కానీ రెడ్డి నాయకులు ఏంటంటే బాగా ఇబ్బంది పెడతారు బీసీలను ఎదగకుండా అనేది ఆయన ఇంటెన్షన్. బీసీల కోసం తనని జైల్లో పెట్టిన కేసీఆర్ దగ్గర కూడా వెళ్తానని చెప్పారు తీన్మార్ మల్లన్న. ఎట్లా నువ్వు నమ్ముతావు ఆయన? ఇప్పుడు ఈ వర్డ్ అన్నాడు చూడండి ఆయన అప్పుడే, బీసీల కోసం తనని జైల్లో పెట్టిన కేసీఆర్ దగ్గర కూడా వెళ్తానని చెప్పారు తీన్మార్ మల్లన్న. ఆల్రెడీ పోయొచ్చిండు, పోయొచ్చినాక మాట మాట్లాడిండు. ఇదంతా కూడా ఆగస్టు నుంచి స్కెచ్ ఇది మిత్రులారా, ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఇదంతా కూడా ఆగస్టు నుంచి స్కెచ్. ఈ వార్త మీరు చూడండి, ఇది పాత వార్త, నేను రాసింది కాదు, క్రైమ్ మిర్రర్లకి వెళ్ళి తీసిన వార్త, పాత వార్త. ఆగస్టు ఇరవై ఏడు నాడు మాట్లాడిన మాటలు ఆయన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయన ఆల్రెడీ పోయొచ్చినాక నేను కలుస్తా అని చెప్పన్నాడు. ఈయన కేవలం కేసీఆర్ను చూసుకొని ఈయన స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసి కేసీఆర్ ఈయనకు అసైన్మెంట్ ఇచ్చిండు. ఇది ఇదంతా స్కెచ్, బిడ్డ నువ్వు బీసీల సంగతి చూసుకో బిడ్డ, నువ్వు బాగుపడరా మేము బాగుపడతాం, మన అందరం బాగుపడదాం, వాడెవర్రా బాగుపడేటోడు, రేవంత్ రెడ్డి ఎవర్రా బాగుపడేటోడు అని చెప్పిండు. ఇది అదే ఫాలో అవుతాడు వందకు వంద శాతం. నేనైతే క్లియర్గా చెప్తున్నా మిత్రులారా, నేను నా ఆరోపణ ఇదే, పక్కా ఆగస్టులోనే కలిసి ఉంటాడు. అందుకే ఇక్కడ రాసిండు, బీసీల కోసం తనను జైల్లో పెట్టిన కేసీఆర్ దగ్గర కూడా వెళ్తానని చెప్పారు తీన్మార్ మల్లన్న. కేసీఆర్ దగ్గర ఫుల్ డబ్బు ఉన్నది, అసలు వాళ్ళు తీన్మార్ మల్లన్న కావాలి. నేను చెప్పినా కదా బిగ్ షాట్ ఎవరన్నా ఆ బిగ్ షాట్ కేసీఆరే, వందకు వంద శాతం చెప్తున్నా మిత్రులారా, ఖచ్చితంగా ఈయన కలిసి ఉంటాడు. ఎందుకంటే రాజకీయాలలో శాశ్వత మిత్రులు శత్రువులు ఉండరు, ఎవరు ఎవరితోనైనా మాట్లాడుకోవచ్చు. పోయిండు రేపు కలిసి నేను చెప్పినా ఎవరితోనైనా బీసీల కోసం నేను కేసీఆర్ని కలిసిన అంటాడు.